వైసీపీ రాజ్యసభ ఎంపీలు గోడలు దూకేందుకు సిద్ధంగా ఉన్నారని వైసీపీ అధికారిక పత్రిక ఘోషిస్తోంది. వేరే మీడియాలో వస్తే ఇది రాజకీయం అనుకోవచ్చు, కానీ ఏకంగా సొంత పత్రికలోనే రావడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు. నిప్పు లేందే పొగరాదు అనే సామెతను రాజకీయ విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. ఎంపీలు పక్కన చూపులు చూస్తున్న విషయాన్ని చెప్పలేక కొనుగోలు చేస్తున్నారు అని వైసీపీ మీడియా గోల చేస్తుంది అని టీడీపీ ఆరోపిస్తోంది. ఏపీలో భారీ మెజార్టీతో విజయం సాధించిన కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు రెండు నెలలు అవుతోంది. ఇప్పటి వరకు పాలనా వ్యవహారాలతో టీడీపీ అధినేత చంద్రబాబు బిజీగా ఉన్నారు. ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కటం, హామీల అమలుపైనే తన ప్రధాన ఫోకస్ అంతా ఉంది. ఈ పరిస్థితిలో వైసీపీ అధికారిక మీడియాలో వచ్చిన వార్త సంచలనంగా మారింది. అసలే పార్టీ కష్టాల్లో ఉంది, ఇప్పుడు ఈ వార్త వైసీపీలో కూడా కాకరేపుతోంది. ఇప్పటికే కేసులు, నేతల మధ్య విభేదాలతో సతమతమవుతున్న పార్టీకి ఇదో షాకింగ్ న్యూస్ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత ఒక్కసారిగా డీలా పడిపోయింది. గెలుస్తామని వందకి వంద శాతం నమ్మకంతో ఉన్న వాళ్ళు ఫలితాలు చూసి నీరుగారిపోయారు. ఇప్పటికీ చాలా మంది బయటికి రావటం లేదు. ధర్మాన లాంటి వాళ్ళు రాజకీయాలే వద్దని అంటున్నారు. రోసయ్య, మద్దాలిగిరి, సిద్ధారాఘవరావు, అలీ లాంటి వాళ్ళు పార్టీకి రాజీనామా చేసి మాకొద్దు ఈ రాజకీయాలు అంటూ దండం పెట్టి వెళ్ళిపోయారు. మరికొందరు అదే బాటలో ఉన్నారు. ఇప్పుడు పార్టీ నిలబెట్టేందుకు ఉన్న ఏకైక ఆయుధం రాజ్యసభ ఎంపీలే. రేపు కీలకమైన బిల్లుల సమయంలో రాజ్యసభలో మెజార్టీ లేని బీజేపీకి వీళ్ల సాయం ఖచ్చితంగా కావాలి. మరోవైపు టీడీపీకి రాజ్యసభలో అసలు సభ్యులే లేరు. ఇలాంటి కీలకమైన అస్త్రాన్ని వదులుకుంటే వైసీపీ మరింత సమస్యల్లో ఇరుక్కుపోతుంది. అలాంటి కీలకమైన పెద్దలు పార్టీని వీడతారంటూ జరుగుతున్న ప్రచారం ఆ పార్టీ అధినాయకత్వానికి కునుకు లేకుండా చేస్తోంది. కొందరు జగన్ తీరుపై అసంతృప్తిగా ఉన్నారు అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. వ్యాపారాలు, కేసులు మెడపై ఉన్న వాళ్ళు పక్కచూపులు చూస్తున్నారు. అలాంటి వాళ్ళు కూటమిలోని ఏదో పార్టీకి వెళ్లే ప్రయత్నాలు గట్టిగా చేస్తున్నారు అని సమాచారం. దీనికి తోడు వైసీపీలో ఈ మధ్య వెలుగు చూసిన లుకలుకలు వారిని మరింత తొందర పెడుతున్నాయట. ఏకంగా రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డిని టార్గెట్ సొంత పార్టీలే నేతలే చేస్తున్నారని గట్టిగా పుకార్లు వినిపిస్తున్నాయి. ఆయన కూడా తన పార్టీ నేతలకి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. తన జోలికి వస్తే బాగోదని కూడా హెచ్చరించారు. ఇంటా బయట సమస్యలతో సతమతమవుతున్న పార్టీలో ఉండకూడదు అనే ఆలోచనతో కొందరు ఉక్కపోత నుంచి ఉపశమనం పొందుదామని చూస్తున్నారట. ఇందులో మరో వాదన కూడా ఉంది. రాజ్యసభ ఎంపీలను కూటమి వైపు వెళ్లేలా చేయటం జగన్ వ్యూహంలో భాగం కావచ్చు అని అంటున్నారు. గతంలో టీడీపీ ఎంపీలు బీజేపీలోకి వెళ్లి చక్రం తిప్పారు. ఇప్పుడు వైసీపీ అదే అనుసరించే ఛాన్స్ ఉంది అంటున్నారు. బీజేపీ భుజాన తుపాకీ పెట్టి చంద్రబాబుపై గురిపెట్టింది అని చెబుతున్నారు. దీన్ని ముందుగానే క్యాష్ చేసుకోవటానికి చంద్రబాబును దోషిగా నిలబెట్టేందుకే స్కెచ్ వేశారని అంటున్నారు.
ఎంపీలు బీజేపీలో చేరితే చంద్రబాబు కొనుగోలు చేశారని, బీజేపీ జనసేనలోకి వెళ్తే చంద్రబాబు మధ్యవర్తిత్వం వహించారు అనే ప్రచారానికి వైసీపీ తెరతీసింది. రాజ్యసభపై చంద్రబాబు అంత ఆసక్తి లేదని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. ఉన్నవారికి పదవులు సర్దలేక ఇబ్బంది పడుతుంటే కొత్త వారిని తెచ్చి ఏం పదవులు ఇవ్వాలి అని ప్రశ్నిస్తున్నారు. దీనికి తోడు రెండు వేల పద్నాలుగు తర్వాత చాలామంది ఇలా పార్టీలోకి వచ్చి వెళ్లిపోయారని గుర్తు చేస్తున్నారు. ఇది కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఓటమికి కారణమని అంటున్నారు. నేతల్ని తీసుకోవటంలో తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్న చంద్రబాబు అలాంటి తప్పు మళ్లీ చేస్తారు అని అనుకోవటం లేదని పార్టీ నేతలు అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.